Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, నేను మొదటిసారి గిరాకీ బ్లౌజ్ అయితే కుడతా ఉన్నా. మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి చిన్నగా వీడియో అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా ఇది అంటే నేను మా పిల్లలకు, నాకు, మా చుట్టాల దానిలో కుట్టుడు తప్ప నేను గిరాకీ అయితే పెద్దగా తీసుకున్నది లేదు. మేము కుట్టుకున్న అంటే నేను కుట్టినవి నేను కానీ పిల్లలు కానీ వేసుకున్నప్పుడు చూసి అడిగిర్రు కుడతావా అని చెప్పి. అడిగితే నేను అన్న ఒక ఆంటీతోని, ఆంటీ మీరైతే ముందు ఒక బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ అయితే తీసుకురండి, తీసుకొస్తే అది కుడతా, మీకు సరిగ్గా సరిపోయింది సెట్ అయింది అనిపిస్తే ఇంకా మీకు ఎక్స్ట్రా బ్లౌజులు కుట్టించుకునేటివి ఉంటే అప్పుడు తీసుకురండి అంటే అని చెప్పిన. అంటే నాకు అనిపించింది నేను చెప్పిన. ఎందుకంటే నార్మల్గా కొత్తగా కుట్టే వాళ్ళని నమ్మరు కదా, అడుగుతారు కానీ నమ్మి అయితే ఇయ్యరు. ఎందుకంటే చీరల బ్లౌజ్ అయినా కానీ చీర వేస్ట్ అవుతుంది, బ్లౌజ్ వేస్ట్ అయినా ఇంకా చీర ఎందుకు, ఇంకా మ్యాచింగ్ వేరే వేరే వేసుకోవచ్చు. కానీ ఇంకా కొందరు అవే చీరల బ్లౌజులు నార్మల్గా కట్టుకోవడానికి కూడా వేసుకుంటారు కదా, కాకపోతే వేస్ట్ అయితే ఎట్లా అని చెప్పి కొందరు నమ్మి ఇయ్యరు. ఇంకా మా చుట్టాల దానిల విషయం అయితే వాళ్ళు కొత్తగా నేర్చుకుంటుంది కదా అనుకొని కొంచెం ఏమైనా మిస్టేక్ అయినా కానీ కొత్తగా నేర్చుకుంటుంది కదా, ముందు ముందు మంచిగా కుడతా అంటే ఇంకా మంచిగా అలవాటు అవుతా అంటే కుడుతుంది అనుకుంటారు. కానీ ఇంకా బయట వాళ్ళు అట్లా అనుకోరు కదా. ఎందుకంటే ఇప్పుడు నేనైనా సరే ఇంకెవరైనా సరే కొత్త కుట్టే వాళ్ళని నమ్మి అయితే ఇయ్యం. ఎందుకంటే ఎవరినైనా తెలిసిన వాళ్ళ దగ్గర పోయి ఇద్దామన్నా కూడా అమ్మ కొత్తగా కుడుతుంది అగ్గ పాత అక్క కుడుతుంది అక్క దగ్గరకు పోయి ఇద్దాం పమ్మని ఇంకా అనుకొని పోయి ఇచ్చేసేస్తాం. అట్లాంటిది ఇంకా మనకెవరు ఇస్తారు కొత్త కుట్టే వాళ్ళకు. అయితే ఇది డైరెక్ట్గా అయితే నాకు రాలేదు కుట్టడానికి, మా ఫ్రెండ్కు బ్లౌజ్ కుట్టమని చెప్పి ఇచ్చిందంట. తను వాళ్ళ ఇంటి దగ్గర ఆమె కొంచెం అర్జెంటుగా ఉంది కుట్టమని చెప్పి ఇచ్చిందంట. అయితే తను తీసుకున్నప్పుడు బాగానే ఉంది. కాకపోతే తను మొన్న సరస్వతి దేవి పుష్కరాలు వస్తే మన కాళేశ్వరం ఇంకా వరంగల్ వెయ్యి స్తంభాల గుడి అవన్నీ తిరిగేసి వచ్చిందంట. ఇంకా అందుకు కొంచెం లాంగ్ జర్నీ అయ్యి ఇంకా ఆ నీళ్ళకు ఈ నీళ్ళకు కొంచెం జలుబు చేసి జ్వరం వచ్చిందంట. ఇంకా తల బాగా నొత్తుంది, జలుబు అయ్యి జ్వరం కూడా వచ్చింది. ఇంకా నాకు ఓపిక లేదు, నువ్వు కుడతావా అని చెప్పి నాకు ఫోన్ చేసింది. ఇంకా అర్జెంట్ ఉందని చెప్పి ఫోన్ చేసింది. అయితే నేను అన్నా, మరి నీకు నమ్మకం ఉందా నేను కుడతా అని చెప్పి. ఇంకా నన్ను అయితే ఇద్దరు ముగ్గురు అడిగిర్రు. నేను ఇట్లా చెప్పినా మరి వాళ్ళు ఏమనుకున్నారో ఏమో ఇయ్యలేదు, ఇంకా తీసుకొస్తా అని చెప్పి తీసుకురాలేదు. నీకు నమ్మకం ఉందా అని అంటే, నాకు నమ్మకం ఉంది కాబట్టి నీకు ఫోన్ చేసిన, మీ పిల్లలకు కుట్టినవు, ఇంకా మీ చుట్టాల వాళ్ళకు కుట్టినవు, నీకు కుట్టుకున్నావు, వాళ్ళు నమ్మకపోతే నేను నమ్ముతున్నా కదా కుట్టు అని చెప్పి ఇచ్చింది. ఎందుకంటే కొంచెం గిరాకీ బ్లౌజ్ కదా అని చెప్పి నేను నా ఫ్రెండ్ను మరీ మరీ అడిగిన. అడిగితే సరే ఏం పర్లేదు, ఏమైనా మిస్టేక్ పోతే నేనే మిస్టేక్ అయిందని చెప్తా అని అన్నది. ఇంకా తను నమ్మకం పెట్టుకుంది కదా ఇంకా అని చెప్పి నేనైతే తీసుకొచ్చిన. మరి అంత దారుణంగా అయితే ఏం కాదు ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం గిరాకీ అని అంటే మనం పైసలు తీసుకునే దానికి న్యాయం చేయాలి కదా అన్న ఫీలింగ్ నాకు ఉంది. అంటే కొంచెం ఏమైనా మిస్టేక్ పోయినా కూడా అంటారు కదా, ఎవరి అయినా పైసలే కదా అని నాకు అనిపించి ఇంకా నన్ను అడిగిన ఆంటీ వాళ్ళకి కూడా అదే చెప్పిన నేను. అంటే పైసల గురించి చెప్పలేదు, ఫస్ట్ అయితే ఒక నార్మల్ బ్లౌజ్ తీసుకొచ్చి ఇవ్వండి అంటే తీసుకొస్తే దాన్ని కుడతా, కుడితే అది మీకు సరిగ్గా సెట్ అయితే తర్వాత ఇంకా మీరు ఇంకా కుట్టించుకునేట్టు ఉంటే తర్వాత తీసుకురండి అని చెప్పిన. ఎందుకంటే కొంచెం నార్మల్ బ్లౌజ్ అయితే ఏం కాదు, కానీ ఇంకా చీరలు అవి కొత్త అవి ఇవి అంటే కొంచెం మిస్టేక్ పోతే అది వేరే కదా. ఇంకా అందుకని నాకు మంచిగా అనిపించక నాకు అనిపించి నేను అట్లా చెప్పిన. సరే అందా అంటే ఇంకా తీసుకురాలేదు. ఇంకా ఆంటీ తీసుకురాలేదు కానీ ఇంకా మా ఇంట్లో వాళ్ళ మా పిల్లలవి కానీ నావి కానీ ఇంకా మా చుట్టాల వాళ్ళవి కానీ కుట్టిన మంచిగానే సెట్ అయినాయి, మంచిగానే సెట్ అయినాయి. కానీ కొంచెం బయట వాళ్ళు అనేసరికి కొంచెం నాకు లోపల గిరాకీ, అబ్బో గిరాకీ కదా మనం పైసలు తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం మిస్టేక్ పోయినా వాళ్ళు అంటారు. ఎందుకంటే మనం ఎంత సీనియర్లు అయినా సరే కొంచెం మిస్టేక్ పోతే ఇది ఇక్కడ ఇట్లా వచ్చింది, ఇక్కడ ఇట్లా వచ్చింది, ఇట్లా కుట్టినావు అట్లా కుట్టినావు మనం ఆమె ముందు అన్నా కానీ మళ్ళీ మనం ఇంటికి వచ్చినాక కూడా కొద్ది రోజుల దాకా మనం ఇట్లా కుట్టింది అట్లా కుట్టిందని అంటే కొద్ది రోజులు కాకపోయినా కానీ సరే కొద్ది రోజులు కాకున్నా కానీ అది వేసుకున్న ప్రతిసారి అనిపిస్తుంది. అట్లా అని చెప్పి నేను ఇంకా నేను ఎందుకు పైసలు పెట్టి కుట్టి గిరాకీ కాబట్టి పైసలు తీసుకుంటాం కాబట్టి వద్దని చెప్పి నేను అట్లా అనుకోని ఇంకా అట్లా అన్నా. ఇంకా ఆంటీ అయితే తీసుకురాలేదు. ఇంకా ఆ విషయం పక్కకు పెడితే ఇంకా మా ఫ్రెండు నా పైన నమ్మకంతో ఇచ్చింది. ఇంకా అందుకనే అనిపించింది మళ్ళీ నాకు నేనే రియలైజ్ అయినా ఇక్కడ ఏంటంటే నేను బాడీ పార్ట్ వెనక పార్ట్ తీసేసిన తర్వాత ముందు హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పి కట్ చేస్తూ ఉన్నా. ఇక్కడ చూస్తుర్రు కదా, మరీ మరీ ఇంకా నా ఫ్రెండ్ నమ్మకం పెట్టుకొని ఇచ్చింది ఫస్ట్ గిరాకీ బ్లౌజ్. ఇంకా మిస్టేక్ పోవద్దని చెప్పి మరీ మరీ ఒకటికి రెండు ఒకటికి రెండు పాత బ్లౌజు అంటే ఆది బ్లౌజు పాత బ్లౌజు ఇంకా టేపు డబల్కు డబల్ పైన పెట్టి నేను కట్ చేసిన కానీ కింద మాత్రం క్లాత్ అనేది ఎట్లా సరిగ్గా ఉందా లేదా అనేది చూసుకోలేదు. ఆత్రం ఆరు ఏమో అంటారు కదా శాస్త్రం, అట్లుంది కథ. పైన మార్క్ అది చాక్ పీస్ తోటి గీసేదే గీసి నాలుగైదు గీతలు గీసి కింద క్లాత్ సరిగ్గా ఉందా లేదా చూసుకోకుండా కట్ చేసి ఉన్న క్లాత్ దాన్ని సరిగ్గా వేసి కట్ చేస్తే మంచిగా అతుకులు పడకుండా సరిపోయేది. కాకపోతే నేను కింద చూసుకోలేదు, ఓన్లీ పైన ఉన్నదే చూసుకున్నా. ఇంకా కింద చూసేసరికి నేను అబ్బా అనిపించింది. అనిపించి ఈ క్లాత్ తిరిగేసి చూస్తే క్లాత్ సరిపోతుంది, కాకపోతే నేను చూసుకోలేదు అక్కడ. ఇంకా మళ్ళీ దానికి జాయింట్ పీసులు అయితే కట్ చేసిన. మళ్ళీ మళ్ళీ నాది నాకే అనిపించింది, అమ్మ చూసావా ఇంకా అంటే అంటే మనం కొత్తగా నేర్చుకున్న వాళ్ళని అందుకనే నమ్మం కదా. కొత్తగా కుడుతుంది కాబట్టి అబ్బా కొత్తగా కుడుతుందా ఎట్లా కుడుతుందో ఏమో, ఎవరన్నా మన చుట్టుపక్కల కూడా నేర్చుకున్నా కూడా గళ్ళకిద్దాం పమ్మనంటే అబ్బో కొత్తగా కుడుతుందా ఎట్లా కుడుతుందా ఏమో, ఫస్ట్ అయితే నువ్వు కుట్టించుకోలేదా నేను కుట్టించుకో, ఒకటి నార్మల్ బ్లౌజ్ వేద్దాం అట్లా అని ఆలోచిస్తాం కదా. అది నాకు అనిపించింది, అబ్బా అందుకని నమ్మి ఇయ్యరు కావచ్చు కొత్త కుట్టే వాళ్ళకి అనిపించింది. మళ్ళీ నాది నాకే సరే ఇదంటే లైనింగ్ పీస్ ఏం కాదు లేదు, ఇంకా బ్లౌజ్కి లోపల పోతుంది కదా అనిపించి ఇంకా నేను దానికి జాయింట్లు అయితే కట్ చేసిన. కట్ చేసిన తర్వాత చూడాలి ఇంకా ఇది 80 సెంటీమీటర్ల పీస్, ఇది మీటర్ పీస్ కాదు. మళ్ళీ నేను కొత్త కుట్టుడు ఇంకా కట్ చేసి కుట్టుడు కదా. ఇంకా ఇది నాకు అది ముందు పట్టు తీద్దామని అంటే సరిగ్గా వెళ్ళలేదు. అబ్బా ఏంది ఇది ఇట్లా అయింది అనుకున్న. ఫస్ట్ బాడీ పార్ట్ ముందు పార్ట్ తీస్తే అయిపో, హ్యాండ్స్ ఎందుకు తీసిన అనిపించింది. అది ఎటు తిరిగేసినా సెట్ అవ్వదు, ముందుకేసినా సెట్ అవ్వదు, అటు తిరిగేసి ఇటు తిరిగేసి ఇంకా మొత్తం దాన్ని పరిచేసిన. ఇంక పరిచేసిన తర్వాత దాన్ని మొత్తం మార్కర్ పెట్టి మొత్తం దాన్ని అది బాడీ పార్ట్ వెనక పార్ట్ మొత్తం వేసి లైన్ కొట్టి డాట్లు మొత్తం అన్నీ సరిగ్గా పెట్టుకొని ముందు గల్ల ఇంకా ముందు చంకలోతు అన్నీ డాట్ల కాడ అన్నీ సరిగ్గా పెట్టుకొని అది కట్ చేసి దాన్ని ఇటువైపు వేసి మళ్ళీ కట్ చేసిన. ఇంకా నాకు అనిపించింది ఇక నమ్మమంటే ఎందుకు నమ్ముతారు జనాలు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, ఇంకా సీనియర్లో కుట్టే వాళ్ళని ఆడ అట్లా పోయింది ఈడ ఇట్లా పోయింది అని అనేటోళ్ళు అనుకోని నాకు నేను లోపల నాకు నేనే మాట్లాడుకుంటూ ఆలోచించుకుంటూ కట్ చేస్తూ ఉన్నా. ఇప్పుడు మీతో నేను చెప్తా ఉన్నా కానీ నా లోపల అప్పుడు మార్కర్లు పెట్టి కటింగ్ చేసేటప్పుడు నా మనసులో నా లోపల అదే మాట్లాడుతూ ఉంది, నా మైండ్ లోపల అదే రన్ అవుతూ ఉంది. మొత్తానికైతే ఇంకా అది మార్కర్ పెట్టి అవన్నీ డాట్లు ఏమన్నీ సరిగ్గా వేసుకొని కొలుచుకొని ఇంకా కట్ చేసిన. ఇంకా అది కట్ చేసిన తర్వాత దాన్ని ఇటువైపు వేసి కట్ చేసిన. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియోని ఇంకా ముందుకు తీసుకెళ్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయితే ఈ విధంగా కట్ చేసిన. అంటే మరి నేను ఇంతకుముందు మా అక్క వాళ్ళే నార్మల్గా బ్లౌజులు అయితే కుట్టినా, మరి ఇది ఎందుకు ఇట్లా అయిందో నాకు తెలియదు. అంటే గిరాకీ బ్లౌజ్ అని చెప్పి నేను టెన్షన్ తీసుకున్నానా ఏమో నాకు అర్థం కాలేదు అసలు ఇట్లా ఎందుకు అయింది అనిపించింది. మళ్ళీ నాది నాకే వాళ్ళే మరి సరిగ్గానే సరిపోయినాయి, ఇట్లా ఎందుకు అయిందని చెప్పి అనుకున్నా. కాకపోతే అతుకులు పడ్డా సరే ఇది కొంచెం నాకు మళ్ళీ కట్ చేస్తూ ఉంటేనే మనకి ఏడు ఎట్లా రావాలి ఏడు ఎట్లా రావాలి అని మిస్టేక్ అయినా సరే ఆ మిస్టేక్లోనే మనకు అర్థం అయిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఇప్పుడు ఈ హ్యాండ్స్ కాడ ఇంకా ఈ ముందు పార్ట్ తీసుకునే కాడ తెలిసింది అన్నట్టు కొంచెం మనం ఎట్లా తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలని. అంటే అంత కాకపోయినా నాకు అర్థమైనంత నాకు అర్థమవుతూ ఉంది అన్నట్టు కటింగ్ చేసి కుడుతూ ఉంటే. నేను యూట్యూబ్లో ఒక అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతా. ఆ అక్క అయితే బిట్ బై బిట్ మంచి అర్థమయ్యేటట్టు చెప్తుంది. ఇంకా అక్కదే వీడియోస్ అయితే ఫాలో అవుతా. కాకపోతే ఏంటంటే మనకు చెప్పేటోళ్ళు ఎవరు లేరు కదా. నేను చుట్టుపక్కల ఎక్కడ నేర్చుకోనీకి పోతలేను ఇప్పుడు. అంటే ఒకప్పుడు పోయినా, కాకపోతే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యేసరికి డాక్టర్స్ వద్దని చెప్పారు. ఇంకా అంతటితోనే బంద్ అయిపోయినా. మళ్ళీ ఇంకా గవర్నమెంట్ తరపున నేర్పితే నేర్చుకుందామని పోయినా కానీ కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పోలేదు. ఇంకా యూట్యూబ్లో చూసుకునుడు, ఇంకా కటింగ్ చేసుడు, కుట్టడమే జరుగుతుంది. మనకు ఏంటంటే తిరిగి క్వశ్చన్ ఎత్తే మనకి ఆన్సర్ అనేది ఎంబటే రాదు. మనం ఒక క్వశ్చన్కి 10 చూపిస్తుంది ఇంకా యూట్యూబ్లో వీడియోస్ అయితే. మనం అడిగినప్పుడు అక్క మనకి ఎంబటే రిప్లై ఇచ్చి వీడియో అయితే చేయదు కదా. ఇంకా అందుకని కొంచెం మిస్టేక్ అయినా సరే ఇంకా మనం నెమ్మదిగా నెమ్మదిగా అయినా సరే నేర్చుకోవాలనిపించి ఇంకా నేనైతే ఈ విధంగా నేర్చుకుంటున్నా. చూసారు కదా, మొత్తానికి ఈ విధంగానైతే బ్లౌజ్ అయితే కుట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా పైపింగ్ వేసి ఈ విధంగా అయితే బ్లౌజ్ వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంత ఓపికగా నా వీడియోని చివరి దాకా చూసినందుకు చాలా చాలా thanks. Bye.